కర్కాటక రాశి వారికి సంబంధించి 2026వ సంవత్సరం జనవరి నెల ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎప్పుడూ కూడా మనం ముందు నుంచి చెబుతూనే ఉన్నామండి, 2 అలాగే 5, 7, 9, 11 స్థానాలు మంచి లాభదాయకంగా ఉండేటువంటి స్థానాలు గురుగ్రహానికి. సో కర్కాటక రాశి వారికి గురువు 12వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నాడు కాబట్టి అంతగా యోగించదు. అలాగే ద్వితీయంలో ఉన్నటువంటి కేతువు, ఈ రెండింటిని కూడా మనం కలిపి చూస్తే 12వ స్థానంలో ఉన్నటువంటి గురువు ఉద్యోగస్తులకు కానీ వ్యాపారస్తులకు కానీ, వ్యాపారస్తుల కంటే కూడా ఉద్యోగస్తులకి, గృహిణులకి, విద్యార్థులకి, వివాహం కోసం ఎదురు చూసేటువంటి వారికి, సంతానం కోసం ఎదురు చూసే వారికి నెగిటివ్ ఇంపాక్ట్ ఇస్తుంది. గురువు ఎప్పుడైతే ద్వితీయంలోకి వస్తాడో అంటే నవంబర్ ప్రాంతం వరకు కూడా, ఇంకా చెప్పాలి అని అంటే మనకి కేవలం ఈ యొక్క కర్కాటకం నుంచి మళ్ళీ అంటే కర్కాటక రాశి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది అంటే ఏకాదశ స్థానంలో ఉన్నా బాగుండేది, ఏకాదశంలో లేడు, 12వ స్థానంలో ఉన్నాడు. ఒకవేళ గురువు మారాడు అనుకోండి 1వ స్థానంలోకి వస్తాడు. ఇది కూడా అంత లాభం ఏం కాదు. స్వక్షేత్రం అయినప్పటికీ, ఈ బృహస్పతి నక్షత్రం పునర్వసు నక్షత్రం అయినప్పటికీ, అది ఈ యొక్క కర్కాటక రాశి అయినప్పటికీ అంత యోగ్యమైనటువంటిది ఏం కాదు. కాబట్టి ఆల్మోస్ట్ ఈ ఇయర్ ఎండింగ్ వరకు కూడా ఇప్పుడు నేను చెప్పిన మెయిన్ ఈ యొక్క గురువు, అలాగే గురువును అనుసంధానం చేసుకుని వచ్చేటువంటి విద్యార్థులు, గృహిణులు, ఉద్యోగస్తులు, వివాహం కోసం చూస్తునేటువంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. మోసపోయేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే మీకున్నటువంటి ఆ పరిస్థితిని, మీకు కావాల్సినటువంటి అవసరాన్ని క్యాష్ చేసుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. మీ వెనకే ఉంటారు, మీ పక్కనే ఉంటారు. చాలా జాగ్రత్తగా ఉండండి. ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి కేతు మీకున్న పేరు ప్రతిష్టల్ని నాశనం చేస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండండి ఈ విషయంలో కూడా. అలాగే అష్టమ స్థానమునందు రాహుగ్రహ సంచారం మంచిది కాదు. అష్టమ స్థానం మీకు వచ్చేటువంటి పేరు ప్రతిష్టలకు సంబంధించి అష్టమ స్థానంలో ఉన్నటువంటి సంచారం ఎప్పుడు కూడా ఏంటంటే అంత యోగ్యమైనటువంటిది కాదు. రాహువు ఎప్పుడు కూడా 3, 6, 11 స్థానాల్లో మాత్రమే యోగిస్తాడు. అష్టమంలో రాహు ఎప్పుడు కూడా అంత మంచిగా ఉండడు. సప్తమంలో ఉన్నటువంటి సూర్యుడు కూడా అంటే ప్రభుత్వ ఉద్యోగస్తులు ఏవైనా సరే కాస్త ఫారిన్ కంట్రీస్కి వెళ్ళాలనుకునే వాళ్ళు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకి ప్రమోషన్ కోసం ఎదురు చూడడం, ట్రాన్స్ఫర్స్ కోసం ఎదురు చూసే వాళ్ళకి యోగ్యంగా ఉండదు, జాగ్రత్తగా ఉండాలి. అలాగే బుధగ్రహ సంచారాన్ని మనం చూసుకున్నట్టయితే బుధుడు 2, 4, 6, 8, 10, 11 స్థానాల్లో సంచారం చేయడం వలన సప్తమ స్థానం వీరికి యోగ్యంగా లేదు. శుక్రుడు కూడా సప్తమం యోగ్యంగా లేదు, కుజుడు కూడా యోగ్యం లేదు. సో సప్తమ స్థానం అంతా కూడా నల్ రిజల్ట్ ఇస్తుంది. ముఖ్యంగా ఎవరైనా సరే మీ యొక్క భార్యాభర్తల మధ్యలో ఉన్న రిలేషన్షిప్కి సంబంధించి సప్తమ స్థానం, సప్తమాధిపతి శుక్రుడు సప్తమంలో సంచారం చేస్తున్నప్పటికీ నీచపట్టి ఉన్న కారణం చేత వారితో ఏమైనా సరే వాగ్వాదాలు, గొడవలకు దారి తీయొచ్చు. 2026వ సంవత్సరం అంటేనే ఇలా ఉంటుంది.
ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ సంచారం చేస్తున్నటువంటి నవమ స్థానంలో సంచారం చేస్తున్న శని వలన ఈ నెలలో, ఈ సంవత్సరంలో బ్లూ అండ్ బ్లాక్ కలర్స్ ఎక్కువగా వేయకుండా ఉంటే మంచిది. ఈ రంగు దుస్తులు ధరించినటువంటి దాని వలన విపరీతమైనటువంటి కోపము, గొడవలు రావచ్చు. చాలా జాగ్రత్తగా ఉండండి. ఇవి కర్కాటక రాశి వారికి సంబంధించినటువంటి ఫలితములు ఈ నెలలో. ఇంకా విశేషంగా తర్వాతకి వీరు ఏ మంత్రం చదవాలి, ఏ రెమెడీస్ తీసుకోవాలనేటువంటి విషయాన్ని కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనం ఈ రాశి వారికి సంబంధించినటువంటి విషయాల గురించి, ఈ నెలలో ఎలా ఉండబోతుందనేటువంటి విషయాల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ప్రత్యేకంగా మనము ఎలాంటి రెమెడీస్ చేయాలి అనేటువంటి విషయాన్ని మనం పరిగణలోకి తీసుకుంటే, గృహిణులు, విద్యార్థులు, అలాగే ఉద్యోగస్తులకు సంబంధించిన విషయానికి వస్తే మేధా దక్షిణామూర్తికి సంబంధించినటువంటి ఈ యొక్క స్తోత్రాన్ని నిత్యం ఉదయం సాయంత్రం పఠనం చేయడం వలన విశేషమైనటువంటి శక్తి, ఆలోచన విధానం అనేది మారుతుంది. అలాగే చాలా అరుదుగా సరస్వతి సూక్తం అని ఉంటుందండి. పిల్లలకి రోజుకొక్కసారన్నా సరస్వతి సూక్తాన్ని వినిపించండి. ఇవాళ రేపు మనకు యూట్యూబ్లలో సరస్వతి సూక్తం అని కొట్టగానే వస్తుంది. రోజు వినమనండి. వినడం అంటే వాళ్ళు అలా కూర్చొని ఆ పదాలని వినమని చెప్తూ ఉండండి. అలా కంటిన్యూగా ఈ నెల రోజుల పాటు వినడం వలన ఏదైనా చదివినటువంటి విషయం తర్వాతి కాలంలో వచ్చేటువంటి యాన్యువల్ ఎగ్జామ్స్ టైంలో కానీ తర్వాతి కాలంలో విశేషంగా మన యొక్క మెదడులో గుర్తుండడము, బాగా ఎగ్జామ్స్లో పర్ఫార్మెన్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది. అలాగే ఎవరైతే వ్యాపారానికి సంబంధించినటువంటి వారు ఉన్నారో వారు విశేషంగా విష్ణు సహస్రనామ పారాయణం నిత్యం వినడము, అలాగే ఈ యొక్క విష్ణుమూర్తి యొక్క సంపూర్ణమైనటువంటి విష్ణుమూర్తి యొక్క ఆరాధన చేయడము, అభిషేకము చేయడము, దాని వలన విశేషమైనటువంటి సత్ఫలితం పొందడం కూడా జరుగుతుంది. వీటితో పాటుగా ఎవరైతే రాజకీయాల్లో కానీ, ఏదైనా అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు కానీ, లేదా ఏదైనా సరే ఫారిన్ కంట్రీస్కి వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు కానీ, ఏదైనా సరే ఒక అడ్మిన్ డిపార్ట్మెంట్లో ప్రభుత్వ ఉద్యోగస్తులు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అరుణ పారాయణం చేయించుకోవడం మంచిది. అరుణ పారాయణము, అలాగే ఈ యొక్క నిత్యము కూడా సూర్యాష్టకము చదవడము, అలాగే ఆదిత్య హృదయం పారాయణం చేయించడము, దాని వలన విశేషమైనటువంటి శక్తి సత్ఫలితాలు పొందడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఏంటంటే మనము విభాగానికి విభాగానికి చెబుతూ ఉన్నాము. అలాగే ఆరోగ్యం బాగా లేదు అనుకునేటువంటి వారు ఎవరైతే ఉన్నారో ప్రతి శని త్రయోదశి, ఇంకా వీలైతే ఈ సంవత్సరంలో వచ్చేటువంటి ప్రతి శని త్రయోదశి లేదా నిత్య ప్రతి శనివారం నాడు కూడా శని చాలీసా, శని స్తోత్రం చదవడము. శనేశ్వరుడికి చాలా మంది శనేశ్వరుడు అంటూ ఉంటారు, శని ఏశ్వరుడు అని, శనేశ్వరుడు, శనేశ్వరునికి విశేషంగా తిల తైల అభిషేకము, తిలములతో తిలా తైలము అంటే నువ్వులతో నువ్వుల నూనెతో అభిషేకము చేయడము, విశేషమైనటువంటి సత్ఫలితం పొందడము, ఆకలితో ఉన్న గుడ్డి వారికి కానీ అంగవికలాంగులకు కానీ భోజనాలు పెట్టించడము, దాని వలన అర్ధాష్టమ అష్టమ శని దోష ప్రభావాలు కూడా దూరమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి చాలామంది ఇవాళ రేపు మన ఇళ్లలో రెంట్కున్నటువంటి వాళ్ళు ఎవరైనా కాలం చేస్తే వాళ్ళని వెంటనే ఇంట్లో నుంచి ఖాళీ చేయమని చెప్పి చెప్పడము, వారి యొక్క దేహాన్ని, పార్థివ దేహాన్ని ఆ యొక్క ఇంటి దాకా కూడా రానివ్వకుండా ఉండడం లాంటివి చేస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో దీని వలన ప్రత్యేకమైనటువంటి దోషం వస్తుందే తప్ప ఏమీ లేదు. కాకపోతే వారితో నేను చెప్పండి అంటే, అమ్మ మీరు తీసుకొచ్చుకోండి, మీరు చేయించేటువంటి అన్ని కార్యక్రమాలు చేయించుకోండి. ఎందుకంటే మన హైందవ ధర్మంలో ఒక అనాథ ప్రేతానికి ఇంత సహాయం చేస్తేనే మనకు ఎన్నో జన్మల యొక్క పాపములు పోయి సంపూర్ణమైనటువంటి మంచి సత్ఫలితాలు వస్తున్న కాలంలో మన ఇంట మనం బతకడానికి ఎంతో కొంత డబ్బులు ఇచ్చి రెంటుకున్నటువంటి వారికి గనక మనం గనక సహాయం చేయడము, ఇంకా వీరితో ధన సహాయం చేయడము, వారి యొక్క కర్మకాండలు ఏమైనా ఉంటే చేయించడము, ఉదక శాంతి లాంటివి చేయించుకోమని చెప్పండి, లేదు పుణ్యాహవాచనం చేయించుకోమనండి, సరిపోతుంది. కానీ వారిని అక్కడి నుంచి పంపించడం మాత్రం మంచిది కాదు. ఇలా విశేషంగా ప్రతి నెల కూడా వివాహం కానటువంటి వారి కోసం జాతకంలో బృహస్పతి శుక్రగ్రహ సంభావిత దోషములు ఉన్నటువంటి వారి కోసము ప్రతి నెల కూడా ఆఖరి మంగళవారం నాడు, ఈ యొక్క జనవరిలో అయితే జనవరి 27వ తారీఖు నాడు కన్యావర పాశుపత హోమాలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఆసక్తి గలవారు ఎవరైనా సరే కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. వివాహం కానటువంటి వారి కోసము గంటన్నర 2 గంటల పాటు చక్కెరతో అభిషేకము, తరువాతకి హోమము ఎవరి హోమగుండం వారికి ఎవరి శివలింగం వారికి విశేషంగా చేయించడం జరుగుతుంది. అలాగే జాతక రీత్యా వారికి ఎవరైనా సరే జాతకంలో గనక రాహువు నవమ స్థానంలో సంచారం చేసినా, ఏకాదశ స్థానంలో సూర్యగ్రహంతో కలిసి గాని సంచారం చేసినా, లేదా శుక్రగ్రహంతో రాహు కలిసి, లేదా ఇంకేవైనా సరే శుభగ్రహములతో గనక లగ్నంలో రాహుగ్రహ సంచారం చేసినా ప్రత్యేకమైనటువంటి పితృదోషములు ఉంటాయి. కాబట్టి అలాంటి పితృదోషములు ఏవి కూడా ఉండకుండా ఉండాలి అంటే గోకర్ణ క్షేత్రంలో విశేషంగా మోక్షనారాయణ బలి పూజ చేయించడం జరుగుతుంది. ఇలాంటి పితృదోషములు చాలా మంది ఏమిటంటే అమావాస్య రోజే చేయించుకోవాలా అండి, లేదా ఈ యొక్క మాస శివరాత్రి రోజు చేయించుకోవాలని అడుగుతూ ఉన్నారు. మాస శివరాత్రి నాడు చేయించుకోవడం మంచిదే, కానీ ఒకవేళ మీ యొక్క పితృదేవతలు ఎవరైనా సరే ఈ యొక్క చనిపోయినటువంటి తిథి ఏదైతే ఉంటుందో ఆ తిథి రోజున పంచమైతే పంచమి, చవితి అయితే చవితి, దశమైతే దశమి రోజున చేయించుకోవడం ఇంకా మంచిది. ఎవరైనా మీ కుటుంబంలో గనక సూసైడ్ చేసుకొని చనిపోతూ ఉన్నారు, 60 సంవత్సరాల వయసు నిండకుండానే చనిపోతూ ఉన్నారు, వితంతులు ఎక్కువగా ఉన్నారు, వికలాంగులుగా పిల్లలు పుడుతూ ఉన్నారు, అంగవైకల్యం వస్తూ ఉంది, ఉన్నట్టుండి యాక్సిడెంట్స్ అవుతూ ఉన్నాయి, వివాహం అవ్వట్లేదు, సంతానం కలగట్లేదు, అసలు ఉద్యోగాలు రావట్లేదు, బాగా చదువుకున్న వ్యక్తి కూడా ఐడల్ గా నివసిస్తూ ఉన్నాడు. ఇలాంటి ఇంకా ఎన్నో రకాలైనటువంటి బాధలకి కూడా స్త్రీ శాపము, మాతృశాపము, పితృదోషము, అలాగే ఋషి శాపము, గురు శాపములు ఉంటాయి. ఇన్ని శాపములకి కూడా ప్రత్యేకంగా మోక్ష నారాయణ బలి పూజా కార్యక్రమం గోకర్ణ క్షేత్రంలో ప్రత్యేకంగా మంచి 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 విద్వాంసుల చేత చేయించడం జరుగుతుంది. దానికి సంబంధించిన వీడియో కూడా తొందరలో మన ఛానల్లో వస్తుంది. ఆసక్తి కలవారు ఎవరైనా సరే కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేసి మీ యొక్క గోత్రమును పేరును నమోదు చేయించుకోవచ్చు. ఇవన్నీ కూడా మనము గోచార రీత్యా చెబుతున్నటువంటి విషయములు మాత్రమే. డీటెయిల్డ్గా జాతకం ఎవరికైనా కావాలనుకుంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేస్తే 60-70 పేజీల్లో జాతకంలో ఉన్నటువంటి తిథి, వార, నక్షత్ర, యోగ కరణం గురించి, దశ, అంతర్దశ గురించి, భావచక్రముల గురించి, నవాంశ, దశాంశ, ఏకాదశాంశల 16 భావచక్రములు, మీ యొక్క వృత్తి, వ్యాపారము, వివాహ సంబంధిత విషయాల గురించి డీటెయిల్డ్గా చెప్పడం జరుగుతుంది. ఇదంతా కూడా 60-70 పేజీల్లో మీకు అందించడం జరుగుతుంది. మీతో తర్వాతకి మాట్లాడడం జరుగుతుంది. ఆసక్తి కలవారి కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. ఇందుకు కాను నాకు టైం పడుతుంది, ఖచ్చితంగా 1 day 2 days time పడుతుంది. అందుకు ఛార్జ్ కూడా ఏంటంటే 2511 రూపీస్ ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.